ఇవాళ రెసిపీ sorakaya fry అండి. సొరకాయ ముక్కలు మరీ చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకుని అలాగే దీంట్లోకి కొంచెం చిటికుడు పసుపు, సాల్ట్ వేసుకున్నాక వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ వాటర్ అనేది వేస్తున్నాను. గ్లాస్ వాటర్ వేసుకుని చక్కగా సొరకాయ ముక్కల్ని కలిపేసుకుందాం. పోపు సామాను అంతా కూడా మనకి చక్కగా ఇలాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ నేను ఎనిమిది ఎండుమిర్చి కట్ చేసి వేసానండి. ఇప్పుడు ఈ ఫ్రైలోనే కొంచెం పాలు అనేది వేస్తున్నానండి. పాలతో చక్కగా మనకి ఫ్రై అన్నది బాగా ఉడకాలన్నమాట. మన ఆనపకాయ పాలు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ sorakaya fry అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేయండి. ఇంకా sorakaya fry చేసుకోవడానికి ముందుగా ఇక్కడ పీల్ తీసేసి సొరకాయని ముక్కలు కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఆ సొరకాయ ముక్కల్ని చిన్న కుక్కర్లోకి వేసేసుకుందాం. సొరకాయ ముక్కలు మరీ చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకుని అలాగే దీంట్లోకి కొంచెం చిటికుడు పసుపు, సాల్ట్ వేసుకున్నాక వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ వాటర్ అనేది వేస్తున్నాను. గ్లాస్ వాటర్ వేసుకుని చక్కగా సొరకాయ ముక్కల్ని కలిపేసుకుందాం. ఆల్రెడీ సొరకాయలోని మనకి వాటర్ అనేది ఉంటుంది కదండి. ఇక్కడ ఏంటంటే సొరకాయ వాటర్ లేకుండా చక్కగా మనకి ఉడికిపోవాలన్నమాట. అది స్క్వీజ్ చేసుకొని తీసుకుంటేనే బాగుంటుంది. పసుపు, సాల్ట్, సొరకాయ వేసి కొంచెం నీళ్ళు వేసి ఒక్క విజిల్కి, జస్ట్ ఒకే ఒక్క విజిల్కి మనం కుక్కర్ మూత అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక విజిల్ తర్వాత చూపిస్తున్నానండి. ఎక్కువగా కుక్ అయిపోకూడదు, కొంచెం లైట్గా ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఓన్లీ ఆనపకాయ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా తీసేయాలండి. చూడండి, వాటర్ అంతా తీసేసాను. మనకి కొంచెం వాటర్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. ఈ ఆనపకాయ ముక్కల్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. కళాయి పెట్టుకొని కొంచెం గీ వేసుకుందామండి. ఇది మనకి గాను నూనెతో కానీ నెయ్యితో కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. బాలింతరాలకి మనకి ఎక్కువగా ఆనపకాయలతోనే చేసి పెడతా ఉంటారు. ఆనపకాయ పోపు వేసి చేస్తారనమాట. చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మనకి నెయ్యి కరుగుతూ ఉంటుండగానే దీంట్లోకి జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. అలాగే దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు దీంట్లోకి కొంచెం ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, నచ్చితే మినపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను అర టేబుల్ స్పూన్ మినపప్పు వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఎండుమిర్చి అండి. ఇది మనం కారం అసలు ఏమి వేయడం లేదు, మనం కేవలం ఏంటంటే ఎండుమిర్చితోనే చేసుకుంటున్నాము. అదే బాలింతరాలకి అయితే కనుక ఎక్కువ ఎండుమిర్చి వేయరు, ఒకే ఒక ఎండుమిర్చి వేసి చేస్తారనమాట. ఇక్కడ మనం రెగ్యులర్గా నార్మల్గా మనం తినడానికి చేసుకుంటున్నాం, బాలింతరాలకి కాదు కాబట్టి కొంచెం ఎండుమిర్చి ఎక్కువ వేసుకుందాము. ఇక్కడ నేను గుంటూరు మిర్చి వేస్తున్నానండి. చాలా కారంగా ఉంటాయి ఇవి. మనం కారం ఏమి వేయం ఎస్పెషల్లీ, అలాగే పచ్చిమిర్చి కూడా వేయం, ఓన్లీ ఎండుమిర్చితోనే చేస్తాం అనమాట. ఎండుమిర్చి అలాగే ఈ పోపు సామాను అంతా కూడా మనకి చక్కగా ఇలాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ నేను ఎనిమిది ఎండుమిర్చి కట్ చేసి వేసానండి.
ఇక్కడ మనకి చక్కగా పోపు సామానం బాగా వేగాలి. వేగితేనే టేస్ట్ ఉంటుందండి. వేగకుండా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే మనం తీసుకొచ్చి ఉడకబెట్టినట్టు ఆనపకాయలు తీసుకొచ్చి వేసేసామనుకోండి, అంతా కూడా ఏంటంటే మెత్త మెత్తగా పలుకుల్లా ఉండిపోయి పంటలో గుచ్చుకుపోతూ ఉంటాయి అన్నమాట. చక్కగా మనకి కరకరలాడుతూ ఈ పప్పులు అక్కడక్కడ తగులుతూ ఆనపకాయ అలాగా మనకి నేతిలో వేయించుకున్నాం కాబట్టి రైస్లో కలుపుకుందంటే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలండి. ఆనపకాయ పక్కన పెట్టాం కదండి ముక్కలు, ఆనపకాయ ముక్కలు వేసాం కదండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కొంచెం వాటర్ ఉంటుండగానే వేసాం కాబట్టి మనకి కొంచెం వాటర్ వాటరీగా ఉంటుంది. వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది అనమాట. సాల్ట్ నేను ఇందాక కొంచెం వేసాను కదా ఆనపకాయలోకి, ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నాను. సరిపోకపోతే ఒకసారి లాస్ట్లో దించే ముందు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు నేను వేసిన సాల్ట్ అయితే కనుక ఎగ్జాక్ట్గా ఈ కూరకైతే సరిపోతుందండి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా ఆనపకాయని పోపులోని ఫ్రై చేసుకోవాలి. ఈ కారం అంతా మనకి ఎలా వస్తుంది అంటే కనుక ఈ ఎండుమిర్చి రసం అంతా చక్కగా ఆనపకాయలకు పట్టుకుని సూపర్గా మనకి కావాల్సినంత స్పైసీ అన్నది యాడ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఫ్రైలోనే కొంచెం పాలు అనేది వేస్తున్నానండి. పాలతో చక్కగా మనకి ఫ్రై అన్నది బాగా ఉడకాలన్నమాట. చక్కగా ఆనపకాయలు ఆల్రెడీ ఉడికిపోయినాయి. ఈ లాస్ట్లోనే మనం దింపేసేటప్పుడు కొంచెం పాలు వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు పాలు ప్లేస్లో కావాలంటే కనుక నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. లేదు నువ్వుల ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా లాస్ట్లో కొంచెం పాలు వేసుకుని కలిపేసుకుని దింపుకుంటే చాలా బాగుంటుంది. ఇది పాలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఒకసారి కలిపేసుకుంటే మనకి చక్కగా ఈ ఆనపకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. ఆనపకాయ వేపుడి కొంచెం వెట్టగా చేసుకోవాలంటే ఇలా చేసుకోవాలండి. ఇది గ్రేవీ కాదు, అలా అని డ్రై ఫ్రై కూడా కాదు, కొంచెం వెట్టగా ఉంటుందన్నమాట. పాలు వేసుకున్నాం కదా, ఆ మాయిశ్చర్ అంతా కూడా చక్కగా మనకి మిక్స్ అయ్యి ఉంటుంది. సో చాలా టేస్ట్ ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. నేతితో చేసాం కదండి, కమ్మగా ఉంటుంది. నెయ్యి పాలు చక్కగా సొరకాయ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి చక్కగా ఇది మొత్తం అంతా వేసుకున్నటువంటి పాలంతా చక్కగా ఎగిరిపోయి మనం వేసుకున్నటువంటి పాలల్లో వచ్చేటువంటి మంచి చిక్కనైనటువంటి పాలు టెక్స్చర్ అంతా కూడా ఆనపకాయకి పట్టుకుని ఉంది కదండి. ఇప్పుడు ఆయిల్ చక్కగా మనకి పైకి తేరుతూ ఉంది. ఇప్పుడు ఇదే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉండేటువంటి మన ఆనపకాయ పాలు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది సెమీ గ్రేవీగా ఉంటుంది కాబట్టి ఫ్రై అని చెప్పేసి అంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి అలాగ మనం వేసుకుని తింటే కనుక, సొరకాయ కాబట్టి టేస్ట్ ఏముంటుందిలే అని చెప్పేసి అని అనుకోవద్దు, ఇది మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎప్పుడూ ట్రై చేయకపోతే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుందని చెప్పేసి చెప్తారు. సో ఈ రెసిపీ నచ్చిందండి. నచ్చినట్లయితే కనుక రెసిపీని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Misan Vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.